సినిమా హీరో డైరెక్టర్ అ తిరుపతిలో థ్యాంక్ యూ చాలా చాలా స్పెషల్ మేమందరం పిలిచి వచ్చాం మీరు కూడా మా బా స్పెషల్గా పిలిచేచ్చారు సో చాలా చాలా థ్యాంక్స్ లవ్ యూ ఆల్ దేవుడు నామాన్ని స్మరించేవాడు కాసూడు దివరాజు గారు వెంకట స్వామిని నమ్ముకొని ఈ అన్ని తీస్తున్నారు అన్ని కూడా నైన్టీ ఫైర్ సక్సెస్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాని ఇంత గొప్ప విజయం సాధించాలని చెప్పిన తెలుగు ప్రేక్షకులకి అమెరికాలో ఉన్నటువంటి ప్రపంచ దేశాలటువంటి తెలుగు ప్రేక్షకులందరికీ బిగ్ బిగ్ థ్యాంక్స్ మేము ఊహించిన దానికంటే అతిపెద్ద స్థాయి విజయాన్ని అందించారు ఈ సంక్రాంతి నేను ఎప్పటికీ మర్చిపోలేదు మా టీం ఎప్పటికీ మర్చిపోలేదు స్వామివారి దర్శనానికి వచ్చాం ఈరోజు తిరుమలకి అద్భుతమైన దర్శనం జరిగింది సో వెంకటేష్ గారు కూడా తిరుపతి ప్రజలకి అలాగే తెలుగు ప్రజలందరికీ ఆయన శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పారు ఆయన మా ఈ ఈరోజు రాలేకపోయారు సో అందుకని ఒకసారి మరొకసారి మా సంతోషాన్ని స్వామివారి సన్నిధిలో ప్రజలకు తెలియజేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం సో అలాగే థియేటర్ విజిట్ చేయడం జరిగింది అద్భుతమైన రెస్పాన్స్ పాపలో కూడా ఒకటికి రెండుసార్లు చూసి మళ్ళీ మళ్ళీ చూసే ప్రేక్షకులు వస్తూ ఉన్నారు సో ఇప్పుడు ఆల్రెడీ రెవెన్యూ సైడ్ కూడా ఎఫ్ టు క్రాస్ అయిపోయింది ఎఫ్ టు క్రాస్ అయిపోయింది ఎఫ్ టు ఫుల్ ఈరోజుతో ఎఫ్ టు ఫుల్ రన్ కూడా క్రాస్ అయిపోయింది అది నెక్స్ట్ వీక్ కూడా ఇంకా రెండు వారాలు ఇంకా అద్భుతంగా రన్ రాబోతుంది సో మేము అదే ఎంత ఆనందంలో ఉన్నా మేము మాటల్లో చెప్పలేకపోతున్నాం అందుకే టీం అందరి తరఫున మరొకసారి సో ఆనందాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాం అందుకే ఇక్కడికి వచ్చాం స్వామివారి దర్శనం కూడా అద్భుతంగా అలాగే వెంకటేష్ గారికి నాకు ఇది మూడో కాంబినేషన్ ఎఫ్ టూ ఎఫ్ త్రీ అండ్ సంక్రాంతి వస్తున్నాం సో ఒకదాని నుంచి ఒకదాని మేము ఈరోజు ఉదయం అందించారు సో మా కాంబినేషన్ కూడా అంతే అద్భుతంగా రిసీవ్ చేసుకున్నాను దానికి పెద్ద థ్యాంక్టర్ రాజుగారు గారి గారితో ఇది నాకు ఆరో సినిమా నాకు మూడో సంక్రాంతి వస్తే ఆరో సినిమా అండ్ ఇది కూడా ఇంత పెద్ద అద్భుత విజయాన్ని అందించారు మాటల్లో చెప్పలేం సో అందరి తరఫున వన్స్ అగైన్ వన్స్ అగైన్ వన్స్ అగైన్ సంక్రాంతి కోస్తాం ఇంత పెద్ద హిట్ చేసినందుకే బిగ్ బిగ్ థ్యాంక్స్ టు ప్రేక్షకులందరికీ అలాగే నాకు ఇష్టమైన హీరో మా బాలయ్యబాబు కూడా అఖండ నీరసింహారెడ్డి భగవంత్ కేసరి లేటెస్ట్ సంక్రాంతి ప్రాంతి బాబు కుమారాజు కూడా వస్తుంది ఆయన సక్సెస్ ట్రీట్ కూడా కంటిన్యూ అవుతుంది సో నాకు ఇష్టమైన హీరో బాబు ఆయనకు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా టీం అందరి తరఫున సో అలాగే ఇంకా చూడని వాళ్ళు ఇంకా చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ మా సినిమా చూడండి సంక్రాంతికి వస్తున్నాను ఇంకా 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 విజయాన్ని మీరు ఇంకా నేను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంకా ఏం కన్ఫర్మ్ జరుగుతుంది డిస్కషన్ జరుగుతుంది త్వరలో చెప్తాను చిరంజీవి గత డిస్కషన్ ఉందండి త్వరలో డీటెయిల్ త్వరలో చెప్తాను అందరికీ నమస్కారం చాలా సంతోషంగా ఉంది తిరుపతి దర్శనం చూసుకుని మేము ఇక్కడ వచ్చి ఈ థియేటర్ రిసీవ్ ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయిన దానికి ప్రెస్ మీడియా అండ్ మాకు ఆదరించిన అందరికీ ఈ ఈ స్పెషల్ సపోర్ట్ లేకపోతే ఈ సినిమా ఇంత పెద్ద హిట్ అయ్యేదే కాదు సో అందరికీ చాలా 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 థ్యాంక్ యూ సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ పొంగల్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు ఆరో రోజుకి ఎప్పుడూ ట్రాజ్ చేసి సెన్సేషనల్ సక్సెస్గా ముందుకు సాగుతుంది ఇంత పెద్ద అయిన హిట్ అయినందుకు మా డైరెక్టర్కి మా హీరో గారికి మా యూనిట్ అందరికీ థ్యాంక్స్ చెప్తూ అలాగే ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తిరుపతి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు ఈ సినిమా హిట్ చేసినందుకు తెలుగు ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు థ్యాంక్ యూ రవి అనిల్ గారు ఎయిత్ సినిమా ఎయిత్ వండరు ఎంతో దూరం తీసుకెళ్ళారు ప్రేక్షకులందరికీ చాలా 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 థ్యాంక్స్ ఇలాంటి ఆదరణ మీ యొక్క బ్లెస్సింగ్స్ మా ఉండాలి అలాగే దిల్ రాజు గారు శిరీష్ గారి బ్యానర్లో మంచి సక్సెస్కి సంక్రాంతికి మంచి హిట్ రావటం మా సినిమా ఇండస్ట్రీలో అందరూ కూడా చాలా హ్యాపీ ఆనందకరం ఇంత మంచి హిట్ సినిమాలో ఇంత సక్సెస్ఫుల్ మూవీలో మేము యాక్ట్ చేయడం మేము ఉండడం అదృష్టం ఇష్టం థ్యాంక్ యూ లవ్ యూ